నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని పెద్దరాజుపాలెం కొత్త కంబాలపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాని పాలనలో పొదలకూరు మండలం కుంభకోణంలో నెంబర్ వన్ గా నిలిచిందని మండిపడ్డారు. వైసీపీపాల‌న‌లో అభివృద్ధి చింతాకంతైనా లేదన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే కాకాని చేసిన అవినీతిని బయటపెడతామని చెప్పారు. వైసీపీ అరాచకాలకు చమరగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయని టీడీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దన్నారు. టీడీపీ బలమైన శక్తిగా పుంజుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, జమీర్, దేవినేని శరత్, ఆదాల సుగుణమ్మ, దార్ల ఆశీర్వాదం టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వైసీపీ పార్టీ వచ్చిందంటే మన సొంత ఆస్తులు మనం కాపాడుకోలేని పరిస్థితి. సోమిరెడ్డి గారు ముప్పై ఏళ్ళుగా సర్వేపల్లి సర్వేపల్లిలోనే ఉంటూ సర్వేపల్లి ప్రజల గురించి ఆలోచిస్తూ గెలిచినా ఓడినా మీ మంచి కోసం, మీ బాగు కోసం ఊర్లో ఏ మంచి జరగాలో అవి చేస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని గెలిపించుకోవడానికి మనం పాటుపడాలి. ప్రజల కోసం పాటుపడేవాడు మనకి మనం పెట్టుకుంటే మనకి మన ఊరును బాగుపడుతుంది. అదే కాకాని గోవర్ధన్ రెడ్డి పదేళ్లుగా ఎమ్మెల్యే, రెండు సార్లు గెలిపించారు, రెండేళ్ల నుంచి మంత్రిగా ఉన్నాడు. వ్యవసాయ మంత్రి మా మా నియోజకవర్గం అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. వ్యవసాయ శాఖ మూతపడిపోయింది. ఆయన ఇక్కడి నుంచి ఒక్క పక్క ఒక్క జిల్లాకు బాడు, ఎవరు పిలవరు, ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం ఆయన పిలవరు. అసలు ఆ వ్యవసాయ మంత్రి అనేది మనమే మర్చిపోయాం. ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నప్పుడు అన్లిమిటెడ్ అవి ట్రాక్టర్లు కానీ అవి ఏ విధమైన పనిముట్లు కానీ ఏదున్నా కూడా అన్లిమిటెడ్ మనకి వ్యవసాయ శాఖ మన చేతుల్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో చూపించారు. అదే కాకాని గోవర్ధన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఒక చిన్న టార్పాలిన్ పట్ట కూడా మనకి ఇవ్వలే, ఒక్క రైతుకు కూడా ఉపయోగం జరగలే, ఆయన ఒక్కడికి తప్ప. సాయంత్రం అయితే డబ్బులు ఖర్చు డబ్బులు లెక్క పెట్టుకోవడం, ఇంకా ఏ విధంగా ఎవరెవరి మీద తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టాలా, ఎవరి మీద దాడి చేయించి రివర్స్లో దాడి చేసిన వాడే కేసు పెడతాడు మన మీద. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో బీసీ సోదరుల మీద ఎనభై ఒక్క బీసీ సోదరుల మీద కేసులు ఉన్నాయి. ఇంకా
భారీగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. పొదలకూరు మండలం ఎక్కడికి వచ్చినా నేనేమంటానంటే పొదలకూరులో జరిగే అక్రమాలు, సర్వేపల్లిలో నంబర్ వన్ పొదలకూరు. ఇక్కడ టోటల్ భూ కుంభకోణాలు ఎక్కువ జరుగుతున్నాయి. Number two mining, number three resurvey. Resurvey పేరుతో వాళ్ళకి కష్టమైన వాళ్ళ, అంటే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళ భూముల విస్తీర్ణం తగ్గించేస్తున్నారు. రెండు ఎకరాలు ఉంటే ఎకరా నలభై సెంట్లు చూపిస్తున్నారు, ఎకరా అరవై సెంట్లు చూపిస్తున్నారు. ఆ నలభై సెంట్లు ఎక్కడుంది అని అడిగితే ఎంఆర్ఓలు మాకు సంబంధం లేదంటున్నారు. ఎవడు చేయమన్నాడు రీసర్వే? ఎవరు అడిగారు? రీసర్వే పేరుతో చాలా భారీ నష్టం రైతు సోదరులకు జరుగుతూ ఉంది, భారీ నష్టం. అది మేము వచ్చిన తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, తెలుగుదేశం జనసేన వచ్చి తీరుతుంది. రాగానే ఈ రీసర్వే టోటల్ కంప్లీట్గా క్యాన్సిల్ చేస్తాం, రద్దు చేస్తాం. ఎవడైతే సర్వే కావాలని, ఏ రైతు ఏ వ్యక్తి సర్వే కావాలని చలాన్ కడతారో పాత సిస్టంలో వాళ్ళ భూములు మాత్రమే సర్వే చేయటం జరుగుతుంది. అసలు అడగని వాళ్ళ భూములన్నీ సర్వే చేసి రీసర్వే పేరుతో జగనన్న వైఎస్ఆర్ జగనన్న భూరక్షక, అరే మా పొలాల దగ్గర కూడా నీ జగనన్న ఏందే, నీ నీ సొత్తే ఏంది? నువ్వు జగనన్న ఎవడబ్బా సొత్తు అది? మా తాతల సొత్తు. ఆ రైతుల దగ్గర వైఎస్ఆర్ జగనన్న భూరక్షక పథకం అంట, కాదు భూభక్షక పథకం, భూభక్షక పథకం. ఎవడడిగాడు నిన్ను? ఇది కరెక్ట్ కాదు. రీసర్వే మేము శాంక్షన్, మేము క్యాన్సిల్ చేయిస్తాం, నంబర్ వన్. నంబర్ టూ, నువ్వు ఈరోజు నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద, ఎడమ కాలువ కింద, దక్షిణ కాలువ కింద దాదాపు పద్నాలుగు వేల చిల్లర ఎకరాలు, ఎడమ కాలువ దక్షిణ కాలువ కింద పన్నెండు వేల ఎకరాలు, ఇక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేలు, పద్నాలుగు వేల ఎకరాలు మొదటి పంట ఈకుండా కడుపు మార్చావు. నీకు ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళని, రైతుల్ని కష్టాల్లో ముంచేశావు. ఫస్ట్ క్రాప్ ఇది దురదృష్టకరం. దక్షిణ కాలువ సోమశిల వాటర్ ముప్పై మూడు టీఎంసీలు, ఎడం కాలువ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ పదమూడున్నర టీఎంసీ కండలేరు. ఒరే మొదటి పంట ఒక రెండు ఎకరాల రైతు మొదటి పంట కూడా పండించుకోలేకపోతే భార్య బిడ్డలకి ఎట్టా కూడు పెడతాడే? కూలికి పోవాలమ్మా. నీకు నీకు మాత్రం ఆడ కరువు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.